ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి కృషి చేసిన మహనీయులను ఎన్నటికీ మరవవద్దు. కాసిపేట మండల కేంద్రంలో ఆచార్య జయశంకర్ సార్ జన్మదినం, ప్రజా యుద్ధ నౌక గద్దర్ వర్ధంతిలో వక్తల పిలుపు. కాసిపేట మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ సార్ జన్మదినం, ప్రజాయుద్ధ నౌక గద్దర్ ప్రథమ వర్ధంతి కార్యక్రమం సామాజిక చైతన్య వేదిక, తెలంగాణ జనసమితి, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించారు. జయశంకర్ సార్, గద్దర్ చిత్రపటాలకు నాయకులు పూలమాల సమర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మండల ఐకాస కన్వీనర్ శిలోజు మురళి మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన జయశంకర్ సార్ను, ప్రజా కళాకారుడు గద్దర్ సేవలను తెలంగాణ ప్రజలు ఎన్నటికీ మరవవద్దని అన్నారు. వారి జన్మదినాలు, వర్ధంతి కార్యక్రమాలలో ఉద్యమకారులు, ప్రజా సంఘాల నాయకులు పట్టించుకోకపోవడం విచారకరం. ఉద్యమ స్ఫూర్తి కలిగిన ప్రతి ఒక్కరూ మహనీయుల త్యాగాలను మర్చిపోవద్దని అన్నారు. సామాజిక చైతన్య వేదిక సలహాదారు మద్దినేని చిన్నభీమయ్య ఆచార్య జయశంకర్ సలహాలు, సూచనలు, గద్దర్ ఆటపాటలతో తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపారని అన్నారు. వారి పోరాట ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం వచ్చిందన్నారు. సామాజిక చైతన్య వేదిక ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపు మాట్లాడుతూ, ప్రజల కోసం పాటుపడ్డ నాయకుల త్యాగాలను ఉద్యమకారులు ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలన్నారు. గ్రామాలలో వారి జన్మదినోత్సవాలు, వర్ధంతి కార్యక్రమాలు సామాజిక స్పృహ కలిగిన ప్రతి ఒక్కరూ జరుపుకోవాలన్నారు. తెలంగాణ సమాజం కోసం రాష్ట్రాన్ని సాధించే వరకు అనంతరం పోరాడిన జయశంకర్, గద్దర్ల త్యాగాలను మర్చిపోవద్దన్నారు. తెలంగాణ జనసమితి జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ మాట్లాడుతూ, తెలంగాణను అన్ని రంగాలలో దోపిడీ చేసిన ఆంధ్ర వలసవాదుల పాలన నుండి విముక్తి చేసిన ఆచార్య జయశంకర్ సార్, ప్రజా గాయకుడు గద్దర్లను తెలంగాణ ప్రజలు ఎప్పటికీ గుర్తుంచుకుంటారన్నారు. ఈ సమావేశంలో సామాజిక చైతన్య వేదిక అధ్యక్షుడు పల్లె మల్లయ్య, భోగే పోషం, మెండ్రపు రాజన్న, మాజీ కోఆప్షన్ మెంబర్ సిరాజ్ ఖాన్ తెలంగాణ రాష్ట్రానికి ఆచార్య జయశంకర్ సార్, ప్రజా గాయకుడు గద్దర్ చేసిన సేవలను గుర్తు చేశారు.
ఉద్యమాల నేత గద్దార్కు జోహార్ జయశంకర్ సార్కు, జోహార్ జయశంకర్ సార్కు, జోహార్ గద్దార్ అన్నకు, జోహార్ గద్దార్ అన్నకు. జోహార్ జయశంకర్ సార్కు, జోహార్ గద్దార్ అన్నకు, జోహార్ జయశంకర్ సార్కు, జోహార్ గద్దార్ అన్నకు.
అమరుల ఆశయాలు.
ఫోటో తీ.
ఈరోజు తెలంగాణ ఉద్యమ నేత శ్రీ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి సందర్భంగా మనం ప్రజాసంఘం తరఫున ఈ వేడుకలు జరపడం మనకు సంతోషించాలన్నా బాధపడాలన్నా అనే విషయం కూడా అర్థం కాదు. ఎందుకంటే మనకు ఇటువంటి ఉద్యమకారులు విస్మరించి మనమే ద్రోహం చేసుకుంటున్న విషయం గుర్తిస్తారు చాలామంది. కనీసానికి ఒక 5 నిమిషాలు వచ్చి మనం ఈ కార్యక్రమం నిర్వహించడానికి తీరిక దొరుకుతుంది ఒక్కొక్కరికి. అలాగే మన ఉద్యమ ముద్దుబిడ్డ గద్దర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు చింతించాల్సిన విషయం, ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కులాలకు అతీతంగా చేసుకుంటే బాగుంటుందని మనం ప్రచారం చేస్తున్నాము. కానీ ఆ కులపోరు కూడా పట్టించుకునే పరిస్థితి లేకుండా అయిపోయింది. కనీసానికి ఇప్పటికైనా జర మనం కళ్ళు తెరిచి ఏమాత్రం ప్రజాసేవ భావం ఉన్నోళ్ళు ఇటువంటి ఉద్యమకారులు విస్మరించకుండా వాళ్ళ జయంతి వర్ధంతుల్ని తప్పకుండా నిర్వహించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ ప్రెస్ క్లబ్లో ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భము, అట్లాగే ఉద్యమ నేత తెలంగాణ ఉద్యమ నేత మన గద్దరన్న కూడా ఇది 1వ వర్ధంతి మరి జోహార్లు చెప్తూ, మరి ఏదైతే తెలంగాణ కోసము వాళ్ళు తొలి దశ ఉద్యమం నుంచి 1969 ఉద్యమంలో మరి వాళ్ళు పాల్గొన్నారు. అప్పటి ఆంధ్ర పెత్తందారులు, దోపిడీదారుల మరి వాళ్ళ ఉద్యోగ నియామకాల్లో కానీ, నీళ్ళ నియామకాల్లో కానీ అన్ని రంగాల్లో మన తెలంగాణను దోపిడీ చేసి మన నీళ్లను, నిధులను మరి అన్నీ మరి దోసుకుపోతున్న క్రమంలో వీళ్ళు మరి అప్పుడే మరి తెలుసుకొని తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగులను కానీ విద్యార్థులను కానీ అందరిని సభలు పెట్టి వాళ్ళను చైతన్యం చేసి మరి ఎన్నో పోరాటాలు చేసి 1969 ఉద్యమంలో 369 మంది చనిపోయినప్పటికీ కూడా మళ్ళా రెండవ దశ ఉద్యమంలో 2001 నుంచి మరి కీలక పాత్ర పోషించి వాళ్ళు మరి తెలంగాణ సాధించే వరకు వాళ్ళకు పోరాటం చేసి తుదిశ్వాస విడిచే వరకు పోరాటం చేసారు. కాబట్టి ఈ తెలంగాణ సమాజం వాళ్ళను ఎప్పటికి కూడా గుండెల్లో ఉంచుకొని గుండెల్లో స్మరణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ తెలంగాణ వస్తేనే ఇవాళ యువతకు ఉద్యోగాలు కానీ, నీళ్లు కానీ, నియామకాలు కానీ అన్ని రంగాల్లో ఇప్పుడు తెలంగాణ మరి ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళను ఎల్లకాలము మనం గుండెల్లో పెట్టుకొని వాళ్ళను మనసులో స్మరించుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్తూ నేను ముగిస్తున్నాను.
ఎన్నో మరి ఇక్కడ ఏదైతే కొత్తగూడెం నుంచి గోలేటి వరకు సింగరేణి ప్రాంతంలో పాదయాత్ర పెట్టి ఈ తెలంగాణ వస్తే మనకేమొస్తుంది, తెలంగాణ ఎందుకోసం పోరాటం చేయాలని ఆ నినాదంతో ఆయన మరి చాలా మందిని చైతన్యం చేసిన వ్యక్తి. ఎందుకంటే తెలంగాణ వస్తే మనకు మామూలు ప్రజలకు ఏమొరుగుతుంది, మామూలు రైతులకు మామూలు కూలీలకు ఏమొస్తుంది, తెలంగాణ వచ్చినా కూడా మనకి ఏ విధంగా ఉండాలనేది దిశా నిర్దేశము చేసిన వ్యక్తి మహానాయకుడు గద్దరన్న. మరి అట్లాంటి వ్యక్తి పోయిన సంవత్సరము ఆ తుది శ్వాస విడవడం జరిగింది. మరి ఆయనతో పాటుగా ఎంతో మందిని కళాకారులను, ఈ రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులను, దేశవ్యాప్తంగా కళాకారులను తయారు చేసి మరి కీలక పాత్ర ఉద్యమంలో, మావోయిస్టు ఉద్యమంలో కూడా మరి కీలక పాత్ర పోషించిన మరి జననాట్య మండలి 1970లో జననాట్య మండలి ఆవిర్భావం చేసి మరి ఎంతో మందిని యువతను మరి చైతన్యం చేసి మరి వాళ్ళను ఉద్యమంలోకి మరి తీసుకువచ్చిన ఘనత మరి మన గద్దరన్నకు దక్కుతుంది. మరి అట్లాంటి గద్దరన్నను ఎన్నడూ కూడా మనం మర్చిపోకుండా మరి ముందు సమాజం కూడా మరి మర్చిపోకుండా ఉండాలంటే మరి అందరికి కూడా మనం చైతన్యం చేయాలి. వాళ్ళ చరిత్రలు మరి ఇప్పటి యువతకు మనం చెప్పవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి అందరం కూడా మరి వాళ్ళ స్ఫూర్తిని కొనసాగించాలి, పోరాటాన్ని కొనసాగించాలని చెప్తూ ముగిస్తున్నాను.
మన మేధావి ఉద్యమనేత మరి జయశంకర్ సారు జయంతి సందర్భంగా మరి ప్రతి సంవత్సరం ఇలా జరుపుకోవడం మన సంతోషం. ఎందుకంటే తెలంగాణ కోసము తన పడ్డ తపన ఎంతో విశాలమైనది. మరి తెలంగాణ కోసం ఎన్నో సలహాలు ఇవ్వడం జరిగింది జయశంకర్ సారు. వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణ రావడం జయశంకర్ సారు కృషి ఎంతో ఉన్నది. మన రాష్ట్రాన్ని ఒక చుట్టుముట్టి వచ్చేటప్పుడు మన బెల్లంపల్లిలో నేను అతన్ని చూడడం జరిగింది. చాలా మేధావి. మరి జయశంకర్ సారు ఆ యొక్క కృషి వల్లనే తెలంగాణ వచ్చిందని నేను అనుకుంటున్నా. మరి వారికి మన యొక్క తెలంగాణ ప్రజలు బాగా రుణపడి ఉండాలని కోరుకుంటూ నేను వారికి సంపాదన తెలియజేస్తున్నా. అలాగే మన గద్దరన్న మరి ప్రజానాట్య మండలి పెట్టి రాష్ట్రమంతా ఆ యొక్క తెలంగాణ కోసము ఎంతో కృషి చేసిండు. అతను రచనలు పాడడము, గాయకుడు. మరి తెలంగాణను రావాలని ఊరూరా తిరుగుతూ ఎంతో ఉధృతంగా స్వార్థం లేకుండా మరి తెలంగాణ కోసం బాగా కృషి చేసిన ఆ యొక్క మహానాయకుడు గద్దరన్న. దేశంలో ఎందరో పుడతారు, కానీ దేశం కోసము పుట్టిన మణిరత్నాలు వీళ్ళు.
ఇలాంటి జయంతులు వర్ధంతులు జరుపుకోవడము మన బాధ్యత. మరి భావితరాల పిల్లల కోసము మన తెలంగాణ సాధించిన దాని వెనుక ఎవరి చరిత్ర ఉందనేది తెలవడానికి పుస్తకాలల్లో వీరిద్దరి ఒక జీవితాలు తప్పకుండా ఉండాలని మనం ఫైట్ చేయాలని నేను కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తూ ముగిస్తున్నాను.
ఇద్దరు మహానుభావులను మనం జ్ఞాపకం చేసుకోవాలని అవసరం ఉంది. ప్రప్రథమంగా మనం ఏదైతే తెలంగాణ జాతిపిత ఆయన మాటల ద్వారా, ఆయన ఆలోచనల ద్వారా తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారిని మనం మదిలో తలుచుకుంటూ వారి జన్మదినాన్ని ఈరోజు జరుపుకోవడం జరిగింది. రెండవది, పాటల ద్వారా ప్రజల్లో ఉన్న భావాలను, బాధలను పాటల ద్వారా ప్రజలు తీసుకొచ్చి వాటి ద్వారా పాట ద్వారా చైతన్యం సృష్టించి దాన్ని సమాజాన్ని నడిపించుట్లో కీలక పాత్ర పోషించిన గద్దరన్న గారికి మరి నేను ఈరోజు వర్ధంతి సందర్భంగా వారిని కూడా జ్ఞాపకం చేసుకొని మనం ఏదైతే ఒక పాట ద్వారా మనం గుర్తు చేసుకోవచ్చు, గద్దరన్న వాడిన పాట ప్రకృతి పాట. పొద్దుతిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే. ఇట్లా ఏదైతే మనం మనసులో మనకున్న ప్రకృతికి సంబంధించిన అనేక విప్లవ సంబంధించిన అనేక విషయాలను పాటల ద్వారా చైతన్యాన్ని సృష్టించి మనం మన బతుకులు ఎలా అయితే మన బతుకులలో మార్పుల కోసం ప్రయత్నించిన గద్దరన్న గారికి ఈరోజు వాళ్ళ ప్రథమ వర్ధంతి సందర్భంగా వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
జయంతి ఈరోజు. ఆయన ములికి ఉద్యమానికి ఆయన ఉర్దూ భాష బాగా వస్తుంది. ఆయన ములికి ఉద్యమంలో తన వాయిస్ మొత్తం మన తెలంగాణకు అన్యాయం జరుగుతుందని ప్రాజెక్టుల విషయం పెడితే ప్రతి దాంట్లో మా మొత్తం ఆంధ్రాకి పోతుందని అప్పుడు వాళ్ళు కమిటీ వేసిన కమిటీకి ఆయన అప్పుడు ఇచ్చిండు. మన శ్రీకృష్ణ కమిటీ కూడా ఆయన మధ్యలో ఆయన చనిపోయే వరకు ఆయన బ్రహ్మచారి. అంటే జీవితం అంతా ప్రజల గురించే కొట్లాడిండు జయశంకర్ సార్. తర్వాత గద్దరన్న తన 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 మొదటి ఉంది ప్రజల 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 మధ్యలో ఉండి ప్రజల గురించే కొట్లాడిండు.
సార్ సార్ సార్
ప్రజా సమస్యలు తన జీవితాన్ని తన పిల్లలు విడిచిపెట్టి 5-6 సంవత్సరాలు అడవికి పోయి అట్లా కూడా ఉండి తర్వాత ఆయన మళ్ళీ ఈ ఉద్యమాల్లో ఎప్పటికీ ఉంటూ ఏదైనా సమస్య భూమి ఎంతో భూమి మిగిలిన భూమి ఉంది ప్రజలకు ఎందుకు వంచలేరని ఆయన అప్పుడు కొట్లాడి అప్పుడు చేసి తన అప్పుడు అన్నలకు తర్వాత పోలీసు వాళ్ళకు ఉద్యమం జరిగినప్పుడు అప్పుడు మధ్యవర్తిగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు చర్చల మధ్యలో వహించుడు ఆయన వరహారావు.
ఏంటి సార్? వస్తుంది సార్. అది నానే ఉంది సార్. మీరంటే సార్.
జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా ఇవాళ ఉద్యమకారులు ఎంతోమంది రోడ్ల మీద పడ్డారు. వాళ్ళు ఎందుకు రోడ్ల మీద పడ్డారు అంటే ఉద్యమాలు చేసిండ్రు, అనేక ఉద్యమాలలో పాల్గొన్నారు. పాల్గొన్న వాళ్ళు ఇవాళ ఉద్యమాలలో కనిపించడం లేదు. ఎందుకు అంటే ఇవాళ దొంగలు బతుకుతున్నారు కానీ ఉద్యమకారులు బతుకుతలేరు. కాబట్టి ఇప్పటికైనా జయశంకర్ సార్ ఆశయాల మేరకు, మన గద్దరన్న ఆశయాల మేరకు పేద ప్రజలకు న్యాయం జరగాలని, పేదలు ఎక్కడైనా కానీ పేద వర్గాలు అనేటి లేకుండా కొంచెం ఉన్నత వర్గాలు వాళ్ళ తోడ్పాటు పడాలని, ఈ ఉన్నత వర్గాలకు దడపుట్టించిన మన గద్దరన్న ఇవాళ మనకు దూరమైన అంటే మనకెంతో తీరని లోటు. ఇవాళ అటువంటి అన్నలు ఇంకా కొంతమంది మనకు ఉండాలని, ఇంకా వాళ్ళ ఆశయాలు మనం కొనసాగించాలని, మనం ఏదో పేదలకు తోడు ఉండాలని ఎప్పుడైనా ఇది ఈ సందర్భంగా ఇది చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై జోహార్ తెలంగాణ ఉద్యమకారులకు.
మన ప్రొఫెసర్ జయశంకర్ సారు వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా మనం ఈ కాసిపేట ప్రెస్ క్లబ్లో వారి యొక్క జయంతిని జరుపుకోవడం జరుగుతూ ఉంది.
జయంతి.
అదేవిధంగా జయశంకర్ సార్ గురించి మనం మాట్లాడవలసిన సమయం వచ్చింది కాబట్టి మనం జయశంకర్ సార్ మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అవడానికి కొరకు మరి చాలా ఉద్యమాలు నేర్పినటువంటి మరి జయశంకర్ సార్. మరి అదేవిధంగా తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చిందంటే మనకు చట్టసభలు ఏర్పడిన తర్వాత, మరి ఏదైతే మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే. అందువల్ల ఏం జరిగిందంటే మన తెలంగాణలో ఉన్నటువంటి 10 జిల్లాలలో ఉన్నటువంటి సంపదనంతా తీసుకుపోయి మరి ఆ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ముఖ్య
జోహార్ గద్దరన్నకు జోహార్, తెలంగాణ అమరవీరులకు.
ఉద్యమం.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్ము, అమ్మ నీకు వందనాలమ్ము. ఎటొల్లా మట్టి చిప్పలు బాయిదోల్లా గంగగొడ్డలివి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. ఖమ్మం మెట్టు అడవులతోని కట్టుకుంది పచ్చని చీర, కట్టుకుంది పచ్చని చీర. ఆదిలాబాదు ఆకునగలి పెట్టుకుంది నుదుట బొట్టు, పెట్టుకుంది నుదుట బొట్టు. నాగారము అడవి తుమ్మతో దిద్దుకుంది కందకాటుగా దిద్దుకుంది కందక కుసుమ పువ్వులను రమ్మో కుసుమ పువ్వులను రమ్మో నిండు ముత్తైదా తెలంగాణమా ముండమోసినట్లున్నాదమ్మో అమ్మా తెలంగాణమా ఆకలికే తలగానమా అమ్మా తెలంగాణమా ఆకలికే తలగానమా. ఇంతే.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి సిద్ధాంతకర్త మరియు ఆ యొక్క తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించేందుకు తన జీవితాంతం కృషి చేసిన జయశంకర్ సార్ జయంతి సందర్భంగా మరియు అదేవిధంగా కళాకారుడు తెలంగాణ యుద్ధ నౌక గద్దరన్న వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి, ఎందుకంటే ఈరోజు ఈ తెలంగాణలో ఈరోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కానీ, ఈరోజు ఈ యొక్క మన యొక్క వెనుకబడతనానికి మరియు నిరుద్యోగానికి ఇవన్నిటిని నిర్మూలించేందుకు మన రాష్ట్రం ఏర్పాటు అయింది.
మనము చెప్తానమ్మా.
ఈ రాష్ట్ర ఏర్పాటుకు ముఖ్యంగా ఈ మహానాయకులైనటువంటి తెలంగాణ మహానాయకులు జయశంకర్ సార్, గద్దర్ కృషి ఎంతో ఉంది. అలాంటి నాయకులను మన తెలంగాణ సమాజం ఎల్లప్పుడూ గుర్తుంచుకొని వాళ్ళ అవసరం ఉంది. పాలకులు ఎప్పుడు కూడా, ఎందుకంటే ప్రజల కోసం పనిచేసిన వాళ్ళను ఎప్పుడు విస్మరిస్తూనే ఉంటారు. కాబట్టి మనమైన ప్రజా సంఘాలను అందరం కలిసి ప్రతి సంవత్సరం జయంతి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించాలి. ఈరోజు మన సామాజిక చైతన్య వేదిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి కార్యక్రమాన్ని చాలామంది ప్రజా సంఘాల నాయకులు కానీ ఉద్యమకారులు కానీ పాల్గొనాల్సిన అవసరం ఉంది. దురదృష్టవశాత్తు చాలామంది ఆసక్తి చూపకపోవడం చాలా విచారకరం. కాబట్టి మళ్ళీ సమావేశాలకైనా హాజరు కావాలని చెప్తూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.